Hi Telangana EAPCET 2025 students, welcome back to my channel. మరి ఆల్రెడీ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి, మిగిలింది ఒకటే కౌన్సిలింగే. ప్రతి ఒక్కళ్ళు everybody waiting for the counselling అమ్మ, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి గుర్తుపెట్టుకోండి, కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు. మరి లాస్ట్ ఇయర్ కౌన్సిలింగ్ పరిస్థితి చూసినట్టయితే ఈ కౌన్సిలింగ్ లాస్ట్ ఇయర్ ఎప్పుడైందంటే మనకి 4వ తారీఖు జూన్ 4 నుంచి అయితే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. రిజిస్ట్రేషన్ కౌన్సిలింగ్లో స్టార్ట్ అయింది. ఈ కౌన్సిలింగ్లో ఏముంటాయి Step by step ఒకసారి చూద్దాం. ముందు ఫస్ట్ ఫేజ్ అయితే జరిగిద్దామా, జూన్ 4ని జూలై 4ని, జూలై 4వ తారీఖుని కౌన్సిలింగ్ అయితే జరిగింది. ఎందుకంటే జూలై 4ని ఎందుకు జరుగుతుంది సార్ అంటే మరి జోసా కౌన్సిలింగ్ అవ్వాలి కదా. జోసా కౌన్సిలింగు మనకి ఇప్పుడు ఈ నెల మరి దీన్ని జూన్ 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. 3 నుంచి మొత్తము రన్ అవుతుందన్నమాట. జూన్ మొత్తం స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా జోసా కౌన్సిలింగ్లో ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, జిఎఫ్టీ కానీ, త్రిబుల్ ఐటీలో చేరేవాళ్ళు మరి ఆగస్ట్ 1కి చేరుతారు. మనము ఎంసెట్ స్టూడెంట్స్ మీకు క్లాసులు స్టార్ట్ అయ్యేసరికి సెప్టెంబర్ 1 అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ 1 అయ్యే అవకాశం అయితే ఉంది, దానిలో ఎటువంటి డౌట్. ఈ మధ్యలో ఏంటంటే మీకు ఆగస్టులో కౌన్సిలింగ్ అయిపోతుంది. కౌన్సిలింగ్ ఇదేంటంటే జస్ట్ మనకి ఫస్ట్ ఫేజ్లో బుకింగ్, స్లాట్ బుకింగ్ చేసుకోవటం కానీ, online of basic information, payment of, ఇది డేట్స్ ఇచ్చేసాడు. 4వ తారీఖు జూలై నుంచి 12వ తారీఖు జూలై వరకు ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేస్తున్నాడు 6వ తారీఖు జూలై నుంచి 13వ తారీఖు జూలై వరకు. ఈ విధంగా మరి ఇదే డేట్స్ వచ్చే అవకాశం ఉంది, దానిలో ఎటువంటి నో డౌట్స్. ఎందుకంటే జోసా కౌన్సిలింగ్ మీద ఇది డిపెండ్ అండి. జోసా అనేది పెద్ద ఇంజిన్, పెద్ద ఇది ఒక ప్యాసింజర్ లాంటిది, అది జోసా అనేది ఒక ఎక్స్ప్రెస్ లాంటిది. దీన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేస్తారు, ఎందుకంటే లూప్ లైన్లో పెట్టేస్తారు అన్నమాట. జోసా ఎప్పుడైతే కదులుతుందో మనకు జోసా వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్యాసింజర్ రైలు కూడా కదిలే అవకాశం ఉంది. Exercising options after certificate verification, freezing 17, provisional allotment last year మీకు అలాట్మెంట్ వచ్చింది జూలై 19 వచ్చింది, జూలై 19వ తారీఖు వచ్చింది. పేమెంట్ ఆఫ్ ఫీజెస్ తర్వాత మనకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో payment of tuition fee, self reporting through website. మీరు సీట్ యాక్సెప్ట్ చేయాలి 19 నుంచి 23 లోపు. స్టెప్ బై మీకు సీట్ వస్తుంది కదా, సీట్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, సీట్ యాక్సెప్ట్ చేయాలి. సీట్ యాక్సెప్ట్ చేయకపోతే ఏమవుతుంది, అది సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతుంది. ఇక స్టూడెంట్ సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. మనం సీట్ యాక్సెప్ట్ చేసామనుకో మీ సీటు మీకే ఉంటుంది. అదే అందులో అదే విధంగా మీరు సెకండ్ ఫేజ్లో కూడా వెళ్ళి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ పెట్టుకున్నారనుకోండి, ఈ సెకండ్ ఫేజ్లో కొత్త సీటు వచ్చినప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు పోతుంది, లేకపోతే ఫస్ట్ ఫేజ్ సీటే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఈ ఫేజ్ అనేది జస్ట్ మనం సినిమా థియేటర్లో మనం సీట్ ఆక్యుపై చేసుకోవాలన్నమాట. కర్చీఫ్ వేసుకోవాలి, లేకపోతే వేరే వాడు కూర్చుంటాడు. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లోనే మ్యాక్సిమం సీటు రావటానికి ట్రై చేయాలి, సీట్ తెచ్చుకోవాలి ఫస్ట్ ఫేజ్లో. సపోజ్ సినిమా హాల్ అంతా ఫస్ట్ ఇనీషియల్ ఖాళీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సినిమా హాలు ఇనీషియల్గా ఖాళీగా ఉంటుంది, అందరూ ఎవరి ర్యాంక్ ప్రకారం వాళ్ళు కర్చీఫ్ వేసుకుంటారు. మీరు కర్చీఫ్ వేసుకోలేదనుకోండి, ఏం చేస్తారంటే వేరే వాడు వేసేసి ఈ సీటు నాది అంటారు. తర్వాత ఇది నాది, నాకు ఎక్కువ మంచి ర్యాంక్ వచ్చింది, నీకు మంచి ర్యాంక్ రాలేదు నాదన్నా కూడా కుదరదు. ఎందుకంటే రూల్ is మరి పరిస్థితి అలా ఉంది, మరి ఫార్ములా అలా ఉంటుంది. ఈ సెకండ్ ఫేజ్లో ఏంటంటే సెకండ్ ఫేజ్లో కూడా మనం ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ సెకండ్ ఫేజు జూలై 26న స్టార్ట్ అయింది, ఇదే డేట్స్ అయితే ఉంటాయి, దానిలో నో డౌట్. మా అయితే ఒక 2-3 రోజులు ఎక్కువ ఉండొచ్చు, 2-3 రోజులు తక్కువ ఉండొచ్చు, కానీ 1 వీక్ కూడా మరి డిఫరెన్స్ ఉండే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకుని. తర్వాత 27ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యింది. కొంతమంది స్టూడెంట్స్ ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండదమ్మా, సెకండ్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఛాన్స్ వెళ్ళొచ్చు. మరి ఎక్సైజింగ్ ఆప్షన్స్, మనకి ఆప్షన్స్ ఎక్సైజ్ చేసేందుకు 2 రోజులు మాత్రమే టైం ఇస్తాడు. ఫ్రీజింగ్కి మరి ఒక రోజు టైం ఇస్తాడు. సీట్ అలాట్మెంట్ 31 వచ్చేస్తుంది. మరి payment of tuition fee, self report మళ్ళీ యాక్సెప్ట్ చేయాలి. అదేవిధంగా ఫైనల్ ఫేజుకి సంబంధించిన డేటా కూడా మరి 8వ తారీఖు ఆగస్ట్ 8 ఉంది చూడండి. ఆగస్ట్ 8 అయిన తర్వాత ఇక్కడ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి exercising options for certificate verification 9 August 9వ తారీఖు, ఆగస్టు 10వ తారీఖు ఉంటుంది. Freezing of options, provisional allotment of seats 13వ తారీఖును August, payment of tuition fee. మీకు దీనిలో రిపోర్టింగ్ ఎట్ అలాటెడ్ కాలేజీలు రిపోర్ట్ చేయడం ఇట్లా 16, 17వ తారీఖులు రిపోర్ట్ చేసేయాలి, ఆగస్టు 16, 17. మరి update joining details by college 17వ తారీఖు ఫిజికల్గా మనం అప్డేట్ చేసేసేయాలి. చూడండి ఇక్కడ కావాల్సిన physical reporting at physical reporting of the candidate at allotted college after final phase mandatory. Physical report అనేది ఫైనల్ ఫేజ్ అయిన తర్వాత మనం చేయాలి. ఈ మధ్యలో ఎటువంటి పరిస్థితుల్లో జస్ట్ వెబ్లోకి వెళ్ళి మీరు యాక్సెప్ట్ చేయాలి, ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. Hand over set of xerox copies, certificate original వాళ్ళకి కాలేజ్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. Drop out, cancellation not permitted. Final phase తర్వాత నేను క్యాన్సిల్ చేసుకుంటానంటే కుదరదు. ఇక్కడ ఏంటంటే ఇంకో ఆప్షన్ ఇచ్చారు, centralise internal sliding by convener అన్నమాట. మీకు అదే కాలేజీలో ఏం చేస్తారంటే స్లైడ్ అవ్వచ్చు. సపోజ్ మెకానికల్ నుంచి ఎలక్ట్రికల్ రావటం, ఎలక్ట్రికల్ నుంచి ఈసీఈ, ఈసీఈ వాళ్ళు సిఎస్సి, ఇలా బ్రాంచెస్ అదే నుంచి బ్రాంచెస్ కూడా మరి అవుతుంది. మరి 21st, 22nd exercising options, దీనికి కూడా 28th August వరకు జరుగుతుంది. మరి స్పాట్ అడ్మిషన్స్ అనేవి ఏదో ఉన్నాయి, ఇది కాలేజెస్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. చూడండి ఇక్కడ చూసినట్టయితే మీరు ఆగస్ట్ మొత్తం ఇదే స్టోరీ నడుస్తుంది. ఆగస్ట్ అంటే సెప్టెంబర్ నుంచి క్లాసులు అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ నుంచి క్లాసులు జరుగుతాయి. మరి payment of tuition fee, processing fee, ఇది ఫీజెస్ కూడా ఈ విధంగా ఉంటాయి. 600 రూపీస్ SC ST ఇదే ఉంటాయి. కాకపోతే సపోజ్ ఒక 100 రూపీస్ పెంచుతాడేమో, ఇక్కడ ఒక 1300 చేయొచ్చు, ఇక్కడ ఒక 700 చేయొచ్చు. చేస్తే లేకపోతే ఇది ఒక 800 చేయొచ్చు, ఇది ఒక 2000 చేయొచ్చు, పెంచుతారేమో, మనకు తెలియదు కదా. Slot for booking certificate verification, మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా బుక్ చేసుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ బుక్ చేసుకుని ఆ యొక్క డేట్లో మనం వెళ్ళిపోవాలి. ఇది మరి ప్రాసెస్. ఇది ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది కదా, ఈ డేట్స్లో ఇక్కడ ఎన్సిసి వాళ్ళది ఈ స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్లో మీరు వెళ్ళిపోవాలి. ఇది స్టూడెంట్స్. మరి జస్ట్ మరి మనకి ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది కొద్దిగా లేట్గానే ఉంటుంది. లేట్ ఏం లేదు, యాజ్ మనకి ఆప్షన్స్ అలాగే ఉంటాయి, లేట్ ఏం లేదు. ఇక్కడ certificate verification, who can candidate who secured seat not, ఎవరైతే ఎవరు జాయిన్ అవ్వాలి, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మనం రానున్న టైంలో ఇంకా డిస్కస్ చేద్దాం, ఎందుకంటే డిస్కస్ చేద్దాం. ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చింది మనకి. చూడండి ఇక్కడ స్పాట్ అడ్మిషన్ జరగ అంటే మనకి 1 సెప్టెంబర్ నుంచి క్లాసెస్ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఎంసెట్ అనేది ఒక ప్యాసింజర్ రైలు లాంటిది, ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది ఒక ప్యాసింజర్ రైలు లాంటిది, జోసా కౌన్సిలింగ్ అనేది ఒక వందే భారత్ ట్రైన్ లాంటిది. వందే భారత్ వస్తుంటే వందే భారత్ వెళ్ళిన తర్వాత ఇవి కదులుతాయి. వందే భారత్ కానీ, పినాకిని కానీ, ఇలా జనశతాబ్ది, ఇలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదా. ఈ ఎక్స్ప్రెస్లు వెళ్ళిన తర్వాత కానీ దీని పక్కన లూప్ లైన్లో పెట్టేస్తాడు. దానిలో ప్యాసింజర్లు ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు జోసాలో ఎవరైతే వెళ్ళిపోతారో, ఐఐటీలో క్లాసులు ఎప్పుడు ఉంటాయి? 1 ఆగస్టు. 1 ఆగస్టు. మనకి ఎంసెట్ క్లాసులు ఎప్పుడు ఉంటాయి? 1 సెప్టెంబర్. అంటే ఒక నెల డిలే ఉంటుంది అనమాట. ఒక నెల. All the best student. Thank you, bye.